ఈ యొక్క తెలుగు ప్రజలందరూ కాకుండా మొత్తం యావత్ భారతీయులందరూ చేసుకునే పండగల్లో అతి ముఖ్యమైనటువంటి పండగ దసరా పండగ. ఈ శరన్నవరాత్రుల మహోత్సవాన్ని మనం పురస్కరించుకొని ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి అమ్మలగన్న అమ్మ, ముద్దుపుటమ్మ, మూలపుటమ్మ అని చెప్పుకునే కనకదుర్గమ్మ అమ్మవారు ఈరోజు లలితా త్రిపుర సుందరి అవతారంగా ఈరోజు అందరికీ దర్శనమిస్తున్నారు. ఈ యొక్క ఆరవ రోజు పురస్కరించుకొని లలితాదేవి అలంకరణలో అనురాధ నక్షత్రం పంచమి తిథిలో చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు దర్శన భాగ్యాన్ని కల్పించినటువంటి అమ్మవారి నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం కూడా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా చేసినాయి. ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు గురవ్వకుండా చిన్నపిల్లలకి పెద్దలకి కావలసినటువంటి పాలు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, అన్ని చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి లోపాలు లేకుండా అద్భుతంగా జరుగుతుంది. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకి ఏ విధమైన అసౌకర్యం లేకుండా అద్భుతంగా దసరా మహోత్సవాల్లో అధికార యంత్రాంగం కూటమి ప్రభుత్వం నడిపిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం ఇంత అద్భుతంగా జరుగుతున్న తరుణంలో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అమ్మవారిని కూడా ఈ యొక్క మన దేశం లోకం సుభిక్షంగా ఉండాలని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ఇచ్చి, ఆంధ్ర ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలను ఇచ్చి, ఆంధ్ర ప్రజలకి ఏ విధమైన ప్రకృతి వైపరీత్యాల ద్వారా కానీ లేదా మరే ఏ ఇతర మార్గాల ద్వారా కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా సుఖవంతమైన, సౌకర్యవంతమైన, ఆనందకరమైన, అభివృద్ధికరమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, అందరికి ప్రజలందరికీ కూడా ఇష్టకార్యసిద్ధి, మనోవాంఛ సిద్ధిని అమ్మవారు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించి ఈ రోజు ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి అవతారంలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ అమ్మవారిని ఇంద్రకీలాద్రిపై దర్శనం చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thank you.